Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకొస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఆసరా పింఛన్ల పెంపు కోసం కొన్ని లక్షల మంది పెన్షన్దారులు ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా cm revanth reddy గారు ఇప్పటికే మనకు మొన్న ప్రకటించినటువంటి బడ్జెట్ లో 19వ తారీఖున ఇచ్చినటువంటి బడ్జెట్ లో 14,680 కోట్ల రూపాయలను విడుదల చేశారు. మరి ఈ డబ్బులన్నీ కూడా పెన్షన్దారులందరికీ కూడా ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 2016 రూపాయల పింఛను స్థానంలో 4000 రూపాయలు ఇస్తాం, అలాగే 4016 రూపాయల పింఛను స్థానంలో 6000 రూపాయల పింఛను ఇస్తామన్నారు. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీరందరికీ కూడా 2016 రూపాయల పింఛను అయితే వస్తూ ఉంది. మరి నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి ఈ పింఛను పైసలు పెంచుతామని అప్పట్లో ఆయన చెప్పారు. మరి ఈ పింఛను పైసలు ఇప్పుడు 15 నెలలు అయిపోతుందంటే 16 నెలలు గడుస్తున్నా కూడా ప్రభుత్వం ఏర్పడి మనకి యొక్క పింఛన్లు ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ పింఛన్లు విడుదల కాకపోవడంతో లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రత్యేకంగా జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో మనకి యొక్క ఆసరా పింఛన్ల పెంపుకు సంబంధించి అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి cm revanth reddy గారు 14,600 కోట్ల రూపాయలను ఇక్కడ కేటాయించారు. మరి ఈ డబ్బులన్నీ కూడా పింఛన్ల పెంపు అయితే చేయబోతున్నట్లు కూడా మనకు ఆదేశాలు వచ్చాయి. మరి పింఛన్ల పెంపులో భాగంగా ఇక్కడ ముందుగా ఈ జిల్లాల వారికి పింఛన్లు పెంచుతామని చెప్తూ ఉన్నారు. తర్వాత మిగిలినటువంటి జిల్లాల వారికి కూడా పెంచుతామన్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి కాకుండా కొన్ని విడతల వారీగా కూడా ఈ పింఛన్ల పెంపు కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ఇప్పటికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా? మరి cm revanth reddy గారు ఏం చెప్పారు? మరి పింఛన్లను మనకు ఉగాది నుంచి కూడా పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అంటే ఏప్రిల్ నుంచి పెంచుతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు, ఈ పింఛన్ల పెంపు ఎవరికి ఉంటుంది, ముందుగా ఏ జిల్లాల వారికి పెంచుతున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియోలో ఒక QR code కనిపిస్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఆ QR code ను మీ ఫోన్ పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేయండి, ఆ QR code ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు సహాయాన్ని పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మీరు డబ్బులు అనేది కొంచెం వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేసి QR code ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఇక్కడ వీడియో కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో మీ వాట్సాప్ లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, దోస్తులు కూడా తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తో వారు కూడా కొత్త పింఛన్లకు మంజూరు చేసుకోవడం కానీ లేకపోతే ఉన్న పింఛన్లకు పొందడం కానీ జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. మరి గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. ఈ యొక్క పింఛన్లకు సంబంధించి అసెంబ్లీలో 2 సార్లు చర్చకు వచ్చినటువంటి పింఛన్ల పెంపు తాజాగా మనకు హరీష్ రావు గారు కూడా అసెంబ్లీలో మనకు ప్రభుత్వాన్ని అయితే నిలదీయడం జరిగింది. అలాగే ఎమ్మెల్సీ కవిత గారు కానీ, అంతకుముందు మా వికలాంగుల పోరాట సమితి వాళ్ళు కానీ, ఇలా అన్ని రకాలు కూడా మందకృష్ణ మాదిగ గారు కానీ అందరూ కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు. మరి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ పింఛన్ల పెంపును చేపట్టాలని చెప్పి ఎన్నోసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి ప్రభుత్వము మనకు వాయిదా వేసుకుంటూ వచ్చి ఎట్టకేలకు మనకు ఈ పింఛన్ల పెంపుకు అంగీకరించింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎట్టకేలకు పింఛన్లు పెంచుతామని చెప్పి అసెంబ్లీ బడ్జెట్ లో 19వ తారీఖున విడుదల చేసినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో దాదాపు 14.5 కోట్ల రూపాయలను, అంటే 14,680 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్ల పెంపు ఉంటుందా ఉండదా, మరి పైసలు అయితే కేటాయించారు బడ్జెట్ లో, మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ఇంకా ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రకటన చేయలేదని చెప్పి లబ్ధిదారులంతా కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక ఏప్రిల్ నెల నుంచే మనకు ఈ ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొచ్చి ఇక భారీగా పింఛన్లు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు నాలాంటి వృద్ధులకు, అంటే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు వాళ్ళందరికీ కూడా 2016 రూపాయల ఆసరా పింఛన్ అయితే వస్తూ ఉంది. మరి నాలాంటి వికలాంగులకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ అయితే అందుతూ ఉంది. మరి ఈ విధంగా పింఛన్ వస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా ఈ పింఛన్లు పెంచాలని నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే పింఛన్ల పెంపుకు సంబంధించి ఇచ్చినటువంటి హామీ కనుక చూసుకుంటే 16 నెలల పైన అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి కూడా. మరి డిసెంబర్కే సంవత్సరం అయింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 4 నెలలు అయిపోయింది. మరి ఇప్పటికీ కూడా పింఛను విడుదల చేయలేదు. మరి ఎట్టకేలకు పింఛన్ల పెంపుకు అంగీకరించినట్లు కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఏప్రిల్ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను తీసుకొచ్చి వారికి ఒక్కొక్కరికి 2000 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, 4000 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ ఇస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పటి వరకు చూసుకుంటే జనవరి నెల వరకు మాత్రమే పింఛన్లు మంజూరు అయ్యాయి ఆసరా పింఛన్లు. మరి ఇప్పుడు ఫిబ్రవరి నెల పింఛన్లు మంజూరు కావాలి. మరి ఫిబ్రవరి నెల పింఛన్ల కింద ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీలో భాగంగా వారికి పింఛన్లను విడుదల చేయడానికి మన telengana ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఫిబ్రవరి నెల పింఛన్లను రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఉన్న వారికి, తర్వాత బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారికి జమ చేస్తామని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఇప్పటికే మనకు పింఛన్లు కూడా సక్రమంగా విడుదల కాక లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక పూర్తిగా ఏప్రిల్ నుంచి ఈ విధానాన్ని పూర్తిగా మారుస్తామని కూడా cm revanth reddy గారు ప్రకటించారు. అంటే ఏ నెల పింఛను ఆ నెలలో ఇచ్చేందుకు కృషి చేస్తామని, అలాగే మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు కూడా చేస్తామని చెప్పి ఆయన చెప్పారు. ఇక పింఛన్ల పెంపు లేకపోయినా పర్వాలేదు, కానీ మాకు కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలని చెప్పి కూడా చాలా మంది లబ్ధిదారులు గతంలో ప్రభుత్వానికి గుర్తు చేశారు. మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా అంటే ఎన్నికల ముందు అప్లై చేసుకున్న వారు కూడా భారీగా ఉన్నారు. వారి పరిస్థితి ఏమని కూడా చాలా మంది అడిగారు. మరి వారికి కూడా ఇక్కడ cm revanth reddy గారు గుడ్ న్యూస్ చెప్పారు. మరి ఎప్పుడైనా కానీ ఎవరైతే పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్లు తప్పకుండా ఇస్తామంటున్నారు. మరి పింఛన్లలో కూడా కొన్ని కొత్త రూల్స్ ను తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. మరి కొత్తగా పింఛన్ లబ్ధిదారులను గుర్తించేందుకు కొన్ని రూల్స్ ను తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. ఎలాగంటే మనకు ఇన్కమ్ గతంలో అనేక రూల్స్ ఉన్నాయి. ఆదాయ పన్ను కడుతున్నా, లేకపోతే ఒకే ఇంట్లో మనకు 2 పెన్షన్లు, ఇలాంటివన్నీ కూడా మనకు పరిగణలోకి తీసుకోకుండా పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి తాజాగా మనకు ఈ విధంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ పింఛన్లను పంపిణీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఏది ఏమైనా కానీ ఏప్రిల్ నెల నుంచి మనకు అన్ని పక్కన పెట్టి ఈ పింఛన్ల కోసం నిధులు సమకూరుస్తున్నామని, ఇవన్నీ కూడా మనకు ఓకే అయితే తప్పకుండా మీకు పింఛన్లు అయితే మంజూరు చేస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఎట్టకేలకు మన telengana ప్రభుత్వం ఈ పింఛన్ల పెంపుకు అంగీకరించింది కాబట్టి మనకు తప్పకుండా ఏప్రిల్ నెల నుంచి మీకు కొత్త పింఛన్ల మంజూరుతో పాటు పింఛన్ల పెంపు 4000 మరియు 6000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి లబ్ధిదారులంతా కూడా రెడీగా ఉండండి. కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మరి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారు. ఆ అవకాశాన్ని బట్టి మీకు కొత్త పింఛన్లకు ఆమోదం తెలపడమే కాకుండా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించి దాని ప్రకారం మీకు ఈ పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ పింఛన్లను అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల విడుదలకు ఆమోదం అయితే తెలుపుతూ పింఛన్లను విడుదల చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ పింఛన్లను అయితే పొందడానికి రెడీగా ఉండి ఈ పింఛన్లను అయితే తీసుకోవాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం సూచించింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపుకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి.